హాయ్, హలో, నమస్తే అండి. నేను మీ జయలక్ష్మి అడ్వకేట్ మాట్లాడుతున్నాను. ఈరోజు ఒక డేటాని చూస్తే న్యూస్లో చాలా బాధ అనిపించింది. ఈ విషయాన్ని మీతో షేర్ చేసుకోవాలి, ఒక వీడియో పెడితే ఎవరికన్నా కొంతమందికి అయినా ఉపయోగపడుతుంది అన్న ఉద్దేశంతో నేను ఈ వీడియోని షేర్ చేయడం అనేది జరుగుతుంది. ఇలాంటివి కొన్ని చిన్న చిన్న విషయాలు కూడా తెలుసుకోలేక కొంతమంది కోర్టుల వరకు రావడము, వాళ్ళని వీళ్ళని సలహాలు అడగడం వల్ల తెలిసింది చెప్పకపోగా అడిగినందుకు కూడా సహాయం చేయని వారు కూడా ఉంటారు. అలాంటి వారి కోసం ఈ వీడియో చేస్తున్నాను. చిన్న చిన్న లా పాయింట్స్ తెలుసుకుంటే మనకి జీవితానికి అప్లై చేసుకున్నా కూడా మనకి యూజ్ అవుతున్న అన్నది నా సదుద్దేశము. మీకు ఈ ఉద్దేశం కనుక నచ్చినట్లయితే ఈ ఛానల్ న్యాయ నేస్తం అనే ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. అసలు విషయంలోనికి వస్తే, ఈరోజు తెలంగాణలో ఉన్నటువంటి మహిళలకు ఎస్పెషల్లీ చిన్నపిల్లల మీద అఘాయిత్యాలనేవి పెరిగిపోయినాయి. పోక్సో కేసులు ఎక్కువగా కూడా ఫైల్ అవ్వడం అనేది జరిగింది. గత 6 నెలల సినారియోలో చూసుకుంటే ఇది గవర్నమెంట్తో పని లేదండి. గవర్నమెంట్, పోలీస్ డిపార్ట్మెంట్ ఎవరిని అనడానికి వీలు లేదు. ఎందుకు అంటే ఇది అందరి బాధ్యత ఉంది. దీనిలో ఒక్కరి బాధ్యత అని లేదు, ఒక్కరి వల్ల ఇవి కట్టడి అవుతాయి అని కూడా మనం అనుకోలేము. ఈ పోక్సో కేసులు కూడా ఎక్కువగా కూడా బాలికలపై లైంగిక దాడులు పెరిగిపోయాయి. ఈ 6 నెలల్లో చూస్తే 409, చాలా విచారించదగ్గ విషయం అండి, 409 పోక్సో కేసులు నమోదైనాయి. ఈ 409లో కూడా కేస్ స్టడీని చూసినట్లయితే విస్తుపోయే నిజాలు, భయంకరమైనటువంటి, అంటే మానవత్వం అనేది లేదు, మంచి అనేది లేదు, నమ్మకానికి అనేది స్థానం లేకుండా ఈ పోక్సో కేసుల్లో నిందితులు ఎవరి పరిశీలిస్తే కేస్ స్టడీస్లో తెలిసిన వారే ఉన్నారు. ఎంతమంది తెలిసిన వారు ఉన్నారు? 409 కేసుల్లో అప్రాక్సిమేట్లీ 385 అంటే 385 మంది తెలిసిన వారి నిందితులుగా తేల్చేవి. కాబట్టి పేరెంట్స్ తమ యొక్క పిల్లల్ని ఎవరి దగ్గర సేఫ్టీ ఉంటుంది, ఎవరితో మాట్లాడితే సేఫ్టీ ఉంటుంది అన్న అవగాహనని ఆడపిల్లల్లో ఎస్పెషల్లీ పెంచాలి. అలాగే మగపిల్లలకు కూడా పేరెంట్స్, ప్రతి ఆడపిల్ల కూడా మన ఇంట్లో చెల్లి, తల్లి, పిన్ని వీళ్ళుంటారు, వీళ్ళలాంటి వాళ్ళే అని చెప్పేసి ఖాళీ సమయంలో మగపిల్లలతో డిస్కస్ చేసి అలా మగపిల్లలు కొన్ని నేర ప్రవృత్తి కలిగిన వాళ్ళ ఎగ్జాంపుల్స్ ఇలా చేయడం వల్ల ఎవరు సఫర్ అవుతున్నారు, ఇలా చేయడం వల్ల జరిగేటువంటి ప్రాబ్లం ఏంటి అన్నది పిల్లలకి ఎక్స్ప్లెయిన్ చేయాలి. అలానే ఆడపిల్లలు, పోక్సో కేసులు అంటే తెలుసు కదా అందరికీ. ఈ చిన్న పిల్లలకి వాళ్ళకి ఏమీ తెలియదు, ఎందువల్ల వాళ్ళకి ఇమ్మీడియట్గా తెలియచేయాలి. కొన్ని కొన్ని వీడియోస్ నేను చూశాను, కొన్ని కొన్ని చూస్తూ ఉంటాం. కొన్ని స్కూల్స్లో కూడా చెప్తుంటారు గుడ్ టచ్ బ్యాడ్ టచ్ అని. అలాంటివి ఆడపిల్లలకి పేరెంట్స్ చెప్పాలి, ఎస్పెషల్లీ మదర్ పేరెంట్. మళ్ళీ మదర్ పేరెంట్ అంటే ఇక్కడ జెండర్ డిస్క్రిమినేషన్ అని కాదు, ఫాదర్కి మదర్కి తమ బిడ్డల్ని కాపాడుకునే హక్కు ఇద్దరికీ ఉంటుంది. మదర్ పేరెంట్ అని ఎందుకు ఎస్పెషల్లీ నేను నోట్ చేస్తున్నాను అంటే, మదర్ పేరెంటు ఎక్కువ సమయాన్ని తన పిల్లలకి కేటాయిస్తుంది. ఫాదరు తన ఉద్యోగరీత్యా తను అవుట్ ఆఫ్ స్టేషన్ ఉండటము, ఎక్కువ సమయాన్ని ఫ్యామిలీతో గడపడానికి వీలు కాదు. కాబట్టి మీకు ఈ ఐడియా నచ్చినట్లయితే మీరు ఈ ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ విషయం మీదే తరువాత మరో వీడియో తయారు చేయడం అనేది జరుగుతుంది. Thank you.